Welcome to Shyam Institute. ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ముఖ్యంగా తెలంగాణ పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి మా shyam institute ద్వారా మీకు తెలియపరచడం జరుగుతుందండి. ఆ ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఫస్ట్, తర్వాత ఎన్ని పోస్టులు ఉంటాయి, నోటీస్ వైరల్లో నిజమెంత అనే విషయాన్ని మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. చాలామంది ముఖ్యంగా తెలంగాణలో SI కానిస్టేబుల్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఇది ఒక శుభ పరిణామం అండి. అదేంటంటే డెఫినెట్గా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఖచ్చితంగా మీకు డిసెంబర్ మొదటి వారంలో కానివ్వండి, చివరి వారంలో కానివ్వండి, నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా రావడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇది ఫస్ట్. ఎన్ని పోస్టులు ఉంటాయి అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. ఎన్ని పోస్టులు ఉంటాయంటే దాదాపు constable పోస్టులు మీకు ఈజీగా ఒక 10,000 ఉండడం జరుగుతుందండి. అంటే పోలీస్ constable పోస్టులు మీకు ఈజీగా ఒక 10,000 ఉంటాయండి. అదేవిధంగా SI పోస్టులు మీకు డెఫినెట్గా ఒక 1500 నుంచి 2000 మధ్యలో ఈజీగా మీకు పోస్టులు ఉండే అవకాశాలు ఉన్నాయండి. అంటే మీకు ఎలా తెలుసు సార్ ఈ విషయాలు అని చెప్పి మీరు ఇక్కడ అనుకోవచ్చండి. ఎందుకు మేము అంత కళాఖండిగా చెప్తున్నాం ఇన్ని పోస్టులు ఉంటాయి, నోటిఫికేషన్ ఖచ్చితంగా డిసెంబర్ మొదటి వారంలో చివరి వారంలో వస్తుంది అని ఎందుకు మేము కళాఖండిగా చెప్తున్నామంటే, మనకి ఒక నోటీస్ వైరల్లో నిజమెంత అని చెప్పి అడగడం జరిగిందండి. అంటే మనకి ఒక 1 or 2 days నుంచి మనకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఒక నోటీస్ అనేది ఇవ్వడం జరిగిందండి. అది అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. మరి ఆ నోటీస్ ద్వారా మనకు డెఫినెట్గా ఎన్ని పోస్టులు ఖాళీగా ఉంటాయి, ఎన్ని పోస్టులు వచ్చే అవకాశాలు అనేవి కూడా ఆ నోటీస్ ద్వారా మనకు తెలియపరచడం అనేది కూడా జరుగుతుందండి. సార్ ఆ నోటీసులో ఏముంది సార్, అసలు ఆ నోటిఫికేషన్కి ఎన్ని పోస్టులు ఉండడానికి అసలు దీనికి సంబంధం ఏముంది సార్ అని చెప్పి మీకు డెఫినెట్గా డౌట్ రావచ్చు. ఎందుకంటే తెలంగాణలో ఏం జరుగుతుందండి, నోటిఫికేషన్ వేస్తాం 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 అని చెప్పి ఆ ప్రాసెస్ అనే ప్రక్రియ జరుగుతుంది. అంటే అది ఇంకా ఆ నోటిఫికేషన్ వేయడానికి మార్గం అనేది సుగమం కాలే, అంటే మార్గం అనేది స్టార్ట్ చేయలే. కానీ ఈ నోటీస్ ద్వారా అర్థమైపోయింది డెఫినెట్గా తెలంగాణలో వచ్చే మొట్టమొదటి నోటిఫికేషన్ ఈ మధ్యకాలంలో వచ్చే నోటిఫికేషన్ ఖచ్చితంగా SI constable నోటిఫికేషన్ ఫస్ట్ రాబోతుంది. ఎందుకంటే ఈ నోటీస్ ద్వారా డెఫినెట్గా మీకు అందరికి కూడా మీకు తెలియజేయడం అనేది కూడా జరిగిందండి, జరుగుతుందండి, మీకు తెలియజేయడం జరుగుతుంది. దాని వెనకాల ఉన్న ఆ నోటీసులో ఉన్న అంతర్యం ఏంటి అనే విషయాన్ని కూడా ఇక్కడ మీకు క్లియర్గా చెప్పడం అనేది కూడా జరుగుతుందండి. ఒకసారి ఇక్కడ మీరు ఈ నోటీస్ని క్లియర్గా చూడండి. ఈ నోటీస్ని ఇక్కడ మీరు క్లియర్గా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుందండి. ఏమడిగాడండి ఇక్కడ క్లియర్గా? Sanctioned posts of civil AR in the unit. మనకి ఎన్ని పోస్టులు సివిల్ ఏఆర్కి సంబంధించి శాంక్షన్ అయి ఉన్నాయి? Sanctioned post of civil AR for deputation to the other units. Civil AR పోస్టులను డిప్యుటేషన్ కింద ఎన్ని చేర్చబడ్డాయని చెప్పి అది కూడా ఇవ్వడం జరిగిందండి. మరి అదేవిధంగా total sanctioned post strength of civil AR post అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శాంక్షన్ అయిన సివిల్ ఏఆర్ పోస్టులు ఎన్ని అని చెప్పి అడగడం జరిగిందండి. Actual strength of civil AR in the unit, మొత్తం టోటల్గా ప్రజెంట్గా ఉన్న స్ట్రెంగ్త్ సివిల్ ఏఆర్ పోస్టులకు సంబంధించి ఎన్ని ఉన్నాయని చెప్పి అడగడం జరిగిందండి. Actual strength of civil AR deputation, deputation మీద ఉన్న పోస్టులు మొత్తం ఎన్ని అని చెప్పి అడగడం జరిగిందండి. Actual strength of civil AR deputation, okay. Total actual strength of civil AR, మొత్తం టోటల్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టోటల్ పోస్టులు సివిల్ ఏఆర్కి సంబంధించి ఎన్ని ఉన్నాయని చెప్పి అడగడం జరిగిందండి. Vacancies of civil AR as and date, ఒక డేట్ ప్రకారం సివిల్ మరియు ఏఆర్ పోస్టులు ఎన్ని ఉంటాయని చెప్పి అడగడం జరిగిందండి. Vacancies of civil AR likely to arise due to retirement till 31/12/2026. అంటే ఇక్కడ ఏమడిగాడండి? 31/12/2026 ప్రకారం తెలంగాణలో ఎంతమంది సివిల్ ఏఆర్ పోస్టులకు సంబంధించి రిటైర్మెంట్ అవుతున్నారు, ఆ డాటా మాకు కావాలని చెప్పి ఈ యొక్క నోటీస్ ద్వారా జారీ చేయడం జరిగిందండి. ఇంకొకటి, vacancies of civil AR likely to arise due to promotions to next higher level till 31/12/2026. అంటే ప్రమోషన్ ద్వారా మిగిలిపోయిన పోస్టులు కూడా ఏమైతే ఉన్నాయో అవి కూడా పొందుపరచండి అని చెప్పి అక్కడ చెప్పడం జరిగిందండి. మరి అదేవిధంగా total expected vacancy of civil AR up to 31/12/2026 అంటే 31/12/2026 ప్రకారం ఎన్ని పోస్టులు మనకి మిగిలిపోయాయి అని చెప్పి అక్కడ ఆ నోటీసులో ఇవ్వడం అనేది కూడా జరిగిందండి.
అంటే ఇప్పుడు ఈ నోటీస్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటండి? ఈ నోటీస్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో సివిల్ ఏఆర్ పోస్టులు అనేవి ఎన్ని శాంక్షన్ చేయబడ్డాయి, ఎన్ని ఉన్నాయి, అసలు రిటైర్మెంట్ 31/12/2026 వరకు ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు, ఆ రిటైర్మెంట్కు సంబంధించి ఆ ప్రమోషన్కు సంబంధించి ఏవైతే మిగతా ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను మీరు పంపండి అని చెప్పి ఈ నోటీసుని ఇవ్వడం అనేది కూడా జరిగింది. సార్ మరి మీకు డౌట్ రావచ్చు, సార్ 31/12/2026 ప్రకారం తీసుకుంటే మరి నోటిఫికేషన్ రావడానికి లేట్ అవుతుంది కదా సార్ అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. అందులో మీకు ఎలాంటి అనుమానాలు లేవండి. ఎందుకు అనుమానాలు లేవంటే మీకు 31/12/2026 వరకు అక్కడ రిటైర్మెంట్ అయిన వాళ్ళు మాత్రమే పోస్టులు ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ పోస్టులను ఎక్కువ తీసుకుంటారు. చాలామంది మినిమం ఒక 3000 నుంచి 4000 మెంబర్స్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు రిటైర్డ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. అంటే ఇప్పుడు మనకేంటి, అప్పటికి ఆ పోస్టులు కూడా రిటైర్మెంట్ అయిన పోస్టులను కూడా ఇక్కడ కలుపుతారు. ప్రమోషన్తో మిగిలిన పోస్టులను ప్లస్ రిటైర్మెంట్తో అయిన పోస్టులను మొత్తం ఇక్కడ కలుపుతారు. కలిపి మీకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అందులో మనకి ఎలాంటి డౌట్ లేదు, అలాంటి మీరు సందేహపడిన అవసరం లేదు. ఈ నోటీసే మీకు ఆధారం. ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పడానికి ఈ నోటీసే ఒక ఆధారం. ఇది పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు పంపిన నోటీసు. మరి ఇంకొక చిన్న క్లారిఫికేషన్ ఇక్కడ చెప్తున్నాండి. సార్ మరి నోటిఫికేషన్ 2026 అని చెప్తున్నారు, లేట్ అవుతుంది అంటే అవునండి, మీకు నోటిఫికేషన్ అనేది డిసెంబర్లో 2025 డిసెంబర్లో నోటిఫికేషన్ ఇస్తారు. ఎవరైతే రిటైర్మెంట్ అవుతున్నారో, ఎవరైతే ప్రమోషన్లు ఉన్నారో మొత్తం ఆ మిగతా ఖాళీలని తీసుకొని మీకు నోటిఫికేషన్ అనేది ఇస్తారు. మీరు ట్రైనింగ్ అయ్యే లోపు వాళ్ళ స్థానాన్ని మీరు ఫుల్ఫిల్ చేయాలి. ఫుల్ఫిల్ చేయాలంటే ఏం చేయాలి? డెఫినెట్గా రిటైర్మెంట్ అయిన పోస్టులను అన్నీ కూడా మొత్తం కలిపి నోటిఫికేషన్ ఇవ్వాలి. అందుకే వీళ్ళు ఈ నోటీస్ని క్లియర్గా జారీ చేయడం అనేది కూడా జరిగింది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళండి. ఇందులో మనకి ఎలాంటి డౌట్ కూడా లేదండి. మరి ఇప్పుడు ఈ నోటీస్ ప్రకారం ఏం చేయాలండి? మొత్తం ఖాళీల యొక్క సంఖ్యను సేకరించాలి జిల్లాల వారీగా. మరి అదేవిధంగా జిల్లాల వారీగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మొత్తం జిల్లాల వారీగా ఆ యూనిట్ల వారీగా ఎన్ని పోస్టులు సివిల్స్ ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఏఆర్ ఉన్నాయని చెప్పి మొత్తం టోటల్ ఖాళీలను సేకరించి అప్పుడు రిక్రూట్మెంట్ బోర్డుకు పంపితే ఆ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ఆర్థిక శాఖకు పంపిస్తారు. మా దగ్గర ఇన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎన్ని పోస్టులకు మేము నోటిఫికేషన్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నాం, మీరు మాకు బడ్జెట్కి ఆమోదిస్తే మేము ఇమీడియట్లీ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిన తర్వాత ఆర్థిక శాఖ ఇమీడియట్లీ ఆ ఏ పోస్టులకైతే ఖాళీ ఉన్నాయో ఆ ఖాళీకి సంబంధించిన పోస్టులకు సంబంధించి బడ్జెట్ రిలీజ్ చేస్తుంది. ఇమీడియట్లీ డెఫినెట్గా తెలంగాణ గవర్నమెంట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అందుకే చూడండి ఇక్కడ ఎవరు పంపారండి, ఇక్కడ Telangana director general of police Srinivasarao అనే వ్యక్తి, ఐపీఎస్ అనే వ్యక్తి తెలంగాణ tslprb అంటే తెలంగాణ పోలీసు బోర్డు రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించిన వ్యక్తి శ్రీనివాసరావు వ్యక్తి ఈ యొక్క మనకు నోటీస్ అనేది జారీ చేయడం అనేది కూడా జరిగింది. ఇందులో చూడండి, ఇక్కడ ఈ పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ పంపిందంటే మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా డౌట్ లేదు, ఖచ్చితంగా తెలంగాణలో డిసెంబర్ వరకు నోటిఫికేషన్ రావడానికి మార్గాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి అయినా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు నోటిఫికేషన్ వస్తుందా రాదా, వస్తుందా రాదా, ఎన్ని పోస్టులు ఉంటాయి అనే అనుమానాన్ని పక్కన పెట్టండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఖచ్చితంగా 10,000 పోస్టులు constable పోస్టులు ఉంటాయి. ఖచ్చితంగా 1500 నుంచి 2000 పోస్టులు మీకు SI పోస్టులు ఖచ్చితంగా ఉండడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు మీరు నిర్భయంగా మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేసుకోవచ్చు, అందులో ఎలాంటి డౌట్ కూడా లేదండి. మరి ఇప్పుడు చెప్తున్నాను, ముఖ్యంగా తెలంగాణలో constable SIకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఒక ముఖ్యమైన విషయంని మా shyam institute ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. ఏంటంటే మా shyam institute ఆధ్వర్యంలో మేము గాను 6010 జాబులకి మొన్న రీసెంట్గా జరిగిన constable పోస్టులలో దాదాపు 4678 పోస్టులను మా ఇన్స్టిట్యూట్ కైవసం చేసుకోవడం జరిగిందండి. ఇది మేము గొప్పగా చెప్తున్న అంశం అండి. అంతేకాకుండా 423 SI పోస్టులకి 360 పోస్టులు మా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి రావడం అనేది కూడా జరిగిందండి. అంటే ఎంత నిబద్ధత, ఎంత ప్రణాళిక ఉంటే ఈ రిజల్ట్ అనేవి మా శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వస్తాయండి. అందుకే తెలంగాణ విద్యార్థుల కోరిక మేరకు కాకినాడలో Telangana intensive batch SI constable బ్యాచ్ని కాకినాడలో మేము ప్రారంభించబోతున్నాము. ఇది మేము గర్వంగా చెప్పుకుంటున్నామండి. తెలంగాణలో ఎవరైతే SI కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన కాకినాడలో తెలంగాణ SI constable prepare అయ్యే అభ్యర్థులకి ఒక ముఖ్యమైన సూచన. ఆ సూచన ఏంటంటే shyam institute ఆధ్వర్యంలో Telangana intensive exclusive SI constable బ్యాచ్ని ప్రారంభించబోతున్నాము. దసరా తర్వాత ఈ బ్యాచ్ను స్టార్ట్ చేయబోతున్నామండి. డెఫినెట్గా తెలంగాణలో SI constable ఎవరైతే ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో మీరు shyam institute కాకినాడకు వచ్చి మీరు ఫోన్ నెంబర్ల ద్వారా ఆ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది దసరా తర్వాత అనే విషయాన్ని మీరు తెలుసుకోగలరండి. డెఫినెట్గా మీకు shyam institute కనుక వస్తే, మీరు ఇక్కడికి వస్తే డెఫినెట్గా ఒక constable జాబ్తో కానివ్వండి, ఒక SI జాబ్తో కానివ్వండి పంపించే బాధ్యత మా shyam institute అండి. ఎందుకంటే మా ఫలితాలే దీనికి నిదర్శనంగా కూడా మీకు చెప్పడం అనేది కూడా జరుగుతుందండి. అందరికి కూడా ఆల్ the best అండి.